లవ్ జిహాద్ అంటే అది కూడా ప్రే- అంటే లవ్ జిహాద్ అనడానికి అట్లీస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేయడానికి చాలా మంది ఇష్టపడరు.
ఉమ్.
అది ప్రే లవ్ మట్టుకే, ఆ తర్వాత జిహాద్ అనేది కాదు, అది అదొక ప్రేమ, పవిత్రమైన ప్రేమను మీరు లవ్ జిహాద్ అంటున్నారా మూర్ఖులారా అని చెప్పేసి ఇప్పుడు కామెంట్లో ఎవడో ఒక టైప్ చేస్తూ ఉంటాను నేను మాట్లాడుతూ ఉంటేనే.
ఉమ్.
బట్ చాలా ఎగ్జాంపుల్స్ ఎన్నో వస్తున్నాయి కాబట్టి దాని వెనకాల ఉండేటటువంటి కుట్ర కోణం తెలుసు కాబట్టి మాట్లాడే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
సో మీ దగ్గరకు వచ్చినటువంటి కేసెస్ గురించి అట్లీస్ట్ మీరు చెప్పితే, ఎందుకంటే మీరు డైరెక్ట్గా చూస్తున్నారు, డైరెక్ట్గా వాదించి చాలా మందిని క్లీన్ చేస్తున్నారు ఆ దానిలో ఆ సమస్యల నుంచి. కాబట్టి మీరు చెప్తే ఎంతో కొంతమందికి ఖచ్చితంగా విషయం రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని పిలవడానికి ముఖ్య కారణం అదే. ఎందుకంటే ఈ మధ్య చూస్తుంటే చాలా కేసెస్ అవుతున్నాయండి లవ్ జిహాద్కి సంబంధించి.
ఉమ్. ఉమ్. అవును అవును
ఎంతో మంది అమ్మాయిలు చివరికి ఏజ్తో కూడా సంబంధం లేకుండా, అది ఇంకా దరిద్రం.
ఎగ్జాక్ట్లీ, అది అది మెయిన్ కన్సర్న్, అది కన్సర్న్.
ఆ తర్వాత ఇంకొకటి రిటర్న్ నాకు ఈ మధ్య కనిపించింది ఏంటి అంటే, ఒక నలభై ఏళ్ళ ఆవిడ, వాడు ఇరవై రెండేళ్ళ అబ్బాయి, ఆల్రెడీ ఆమెకు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు, ఒక డాక్టర్.
అవును
వీళ్ళందరిని వదిలేసి నాకు వీళ్ళు ఎవరు వద్దు, వాడు ఏంది జ్యూస్ జ్యూస్ స్టాల్ నడుపుకునేవాడు వాడు. ఇలాంటి కేసెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి.
అవును.
ఏం చెప్తారు అసలు ఈ లవ్ జిహాద్ గురించి మీరు?
లవ్ జిహాద్ అంటే ఒక కన్నె పిల్లని తీసుకెళ్ళడం కాదండి. లవ్ జిహాద్లో మల్టిపుల్ ఉంటాయి.
ఓకే
లవ్ జిహాద్ is Jal Zameen జోరులో, జోరు అన్నప్పుడు అది అమ్మాయిలనే కాదు, స్త్రీ, ఆడది. అట్లే లవ్ జిహాద్ కూడా ఒక ఏజ్ అని ఏం లేదు, మొత్తం ఆడవాళ్ళు, హిందూ ఆడవాళ్ళు అంతే, దానికి ఏజ్తో సంబంధం లేదు.
ఓకే
ఒకటి. రెండో విషయం, లవ్ జిహాద్లో ప్రతిసారి సూట్ కేసులో ఫ్రిడ్జ్లో వెళ్తారని కూడా లేదు. అది దాని కాన్సెప్ట్ ఏంటంటే ఈ సంస్కృతిని టార్గెట్ చేయడం. ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని అత మతం మార్చేసి ఆ అమ్మాయితోనైన పిల్లలతో వాళ్ళని ముస్లింలుగా తయారు చేయడం, అది కూడా లవ్ జిహాదే.
లవ్ జిహాద్.
ఆ అమ్మాయిని ఒకవేళ అమ్మాయి ఈ కాన్స్పిరసీని అర్థం చేసుకొని వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు ఆ అమ్మాయి సూట్ కేసులోకి ఫ్రిడ్జ్లోకి వెళ్ళడం, అది కూడా లవ్ జిహాదే.
ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగు.
ఇంకొకటి ఉంది లవ్ జిహాద్.
ఓకే,
ఇంకో లవ్ జిహాద్ ఏంటంటే పచ్చని కాపురంలో నిప్పులు పోసి మొగుడు పెళ్ళాలని దూరం చేసి దాని నుంచి భార్యను భర్తకు విడదీసడం వల్ల అక్కడ ఫ్యామిలీ బ్రేక్ అయినా కూడా అది కూడా లవ్ జిహాద్. అందులో కూడా ఈ త్రీ ఇష్యూస్లో, కేస్ స్టడీస్లో కంపల్సరీ అక్యూజ్డ్ ఒక అబ్దుల్లానే ఉంటాడు.
ఖచ్చితంగా నిజం.
సో లవ్ జిహాద్ అనేది ఓన్లీ అమ్మాయిల్ని తీసుకెళ్తారని అనుకోవడానికి లేదు, ఏజ్ ఏజ్డ్ మహిళలైనా పర్వాలేదు. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన థర్డ్ కేసులో పెళ్ళైన వాళ్ళని టార్గెట్ చేయడం వల్ల ఏమైపోతుందంటే, భార్యాభర్తకు డైవోర్స్ అయితే అట్లీస్ట్ హిందూ లా అకార్డింగ్గా వాళ్ళకైతే డైవోర్స్లో అలిమోనీ వచ్చేది లేదు. హిందూ లాలో నేను చూసిన ఒక కేసు చెప్తాను మీకు, ఒక హై ప్రొఫైల్ కేసు.
ఓకే,
ఇద్దరు పిల్లలు, భర్త నుంచి డివోర్స్ తీసుకున్నది. తీసుకున్న తర్వాత వీడేంటిదంటే డ్రైవర్ వాళ్ళ కజిన్, డ్రైవర్ కజిన్.
ఓకే, డ్రైవర్ వాళ్ళ కజిన్
సో డ్రైవర్ రానప్పుడు రీప్లేస్గా వీడు వచ్చినప్పుడు అట్లా ఆమెను ట్రాప్ చేయడం అయింది. హస్బెండ్ నుంచి వెళ్ళి డివోర్స్ తీసుకున్న తర్వాత ఆమెకు ఒక ఒక సెవెన్ ఎయిట్ క్రోర్స్ వరకు ప్రాపర్టీ వచ్చింది హస్బెండ్ నుంచి వెళ్ళి యాలిమోనీ కింద. ఆ వచ్చిన దాని నుంచి వెళ్ళి ఇప్పుడు దాన్ని ఎంజాయ్ చేస్తుంది ఎవరు అంటే ఆ డ్రైవర్ కజిన్ అబ్దుల్లా.
అబ్దుల్లా.
సరిపోయింది కదా వాడికి.
యా యా
అది కూడా అది కూడా జిహాదే.
పూర్తి స్థాయి జిహాద్ కదా, మామూలు జిహాద్ కదా అసలు అది.
అది ఇప్పుడు ఈమెకు తెలియట్లేదు ఆ విషయం. మేము చాలా కన్విన్స్ చేసిన నేను, ఎందుకంటే ఆమె నాకు వాళ్ళ అకౌంట్స్ కోసం వచ్చేవాళ్ళు అనమాట.
ఓకే
అకౌంట్స్ కోసం వాళ్ళ ఫ్యామిలీ నాకు పరిచయం. వాళ్ళ డైవోర్స్ అయినాక తెలిసింది నాకు ఈ విషయం.
ఓకే.
ఇంకెప్పుడు ఎట్లా డైవోర్స్ అయిపోయింది, సింగిల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఫ్రీక్వెంట్గా వెళ్ళేదాన్ని. అప్పుడు తెలిసింది ఇతను వచ్చింది. ఇతను ఎప్పటి నుంచి పరిచయం అంటే తను చెప్పింది అన్న. అప్పుడు నేను డాట్స్ కనెక్ట్ చేసుకుంటే అచ్చాయి
మీరు తనకు చెప్పే ప్రయత్నం చేశారా?
ఆమె ఇట్లా ఉంటుందంటే ఇప్పుడు అసలు మొత్తం సొసైటీ నుంచి దూరంగా, ఎందుకంటే తను అలూఫ్గా ఫీల్ అవుతుంది ఇప్పుడు. తనకి లవ్ జిహాద్ అని చెప్పడం కానీ ఇవన్నీ కాదు, తనకి సైకియాట్రిస్ట్ అవసరం అయ్యేంత స్టేజ్లో ఉంది ఆమె.
Okay okay fine. ఇక్కడ మీరు రెండో రకమైనటువంటి లవ్ జిహాద్ గురించి మాట్లాడారు. ఏంటి అంటే నార్మల్గా సూట్ కేసుల్లో ఫ్రిడ్జ్ల్లో పెట్టడం మాత్రమే కాదు, అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పిల్లలు కనడం, ఇది కూడా లవ్ జిహాదే, మన సంస్కృతికి దూరం చేస్తున్నారు అని చెప్పేసి.
ఎస్,
కానీ ఇక్కడ ఇక్కడ చాలా మంది మాట్లాడే విషయం ఏంటి అంటే దీన్నే అది ఒక ప్యూర్ లవ్ కదా, ప్రేమ కదా, ఎందుకంటే ఈ మతంతో సంబంధం ఉంది, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు లవ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు సుఖంగానే ఉంటున్నారు, పోనీ ఏ మతం అయితే ఏముంది, ఈ మతం నుంచి చడిపోవడం చేత మీకు పోయేదే ఉంది అని చెప్పి మాట్లాడే వాళ్ళకి దాన్ని జిహాద్గా చూస్తున్నటువంటి ఇప్పుడు మీరు మాట్లాడారు కదా, సమాధానం ఏం చెప్తారు ప్లీజ్?
దీనికి ఒక కథ చెప్తా అండి. ఒక అన్నదమ్ములు ఉన్నారు, రామ్ ప్రసాద్, శ్యామ్ ప్రసాద్. రామ్ ప్రసాద్కి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. శ్యామ్ ప్రసాద్కి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. రామ్ ప్రసాద్ భార్య శ్యామ్ ప్రసాద్ భార్య తోడికోడళ్ళు అయిపోయి, మన దానిలో సహజం కదా గొడవ పెట్టుకోవడం, ఇద్దరికి పడలేదు, కోట్ల ఆస్తి, ఇద్దరు విడిపోయినారు, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు. ఒక అబ్దుల్లా వచ్చిండు బంగ్లాదేశ్ నుంచి, రోహింగ్యా ముస్లింలు అనుకోండి. ఆడికి నలుగురు భార్యలు ఉన్నారు, పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు. ఆ రాంప్రసాద్ ఇంట్లో పనికొచ్చిండు. వచ్చిన తర్వాత రాంప్రసాద్ ఆ బిజినెస్ వ్యవహారాలలో బిజీగా ఉంటూ ఊరికే తిడుతుండే అన్నట్టు అబ్దుల్లాను. అప్పుడు అడిగిందంట రాంప్రసాద్ భార్య, అదే సార్ నిన్ను ఇట్లా తిడుతుంటే నీకు కోపం వస్తలేదా అబ్దుల్లా అంటే, ఎందుకు కోపం వస్తుంది మేడం, సార్ పని చేసేది మా నా భార్య నా పిల్లల కోసమే కదా అనగానే అప్పుడు రాంప్రసాద్ భార్యని, అయ్యి మా ఆయన నీ కోసం నీ పిల్లల కోసం ఎందుకు చేస్తున్నాడు, నా కోసం నా పిల్లల కోసం చేస్తుండే కదా అని అన్నాడు. అంటే మేడం వీడు ఎంత తెలివైనాడు అంటే వీనికి స్ట్రాటజీ ఉంది, వీనికి ప్లానింగ్ ఉంది, వీనికి ఒక ఎజెండా ఉంది. రెండు శ్యామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ ఇద్దరికి కలిసి పని చేస్తాడు అనమాట. అంటే ఇక్కడ ఆఫీస్లో ఈయనకు బిజినెస్కి, అక్కడ ఆయనకు బిజినెస్కి, ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో ఎంత బ్రేక్ ఏం రాలేదు కదా, రాదు కదా సహజంగా, తోడికోడళ్ళకి రాదు, ఫ్యామిలీ వేరే ఉంటుంది, కానీ అన్నదమ్ములు మంచి మాటలు ఉన్నారు కాబట్టి వీడు ఇద్దరికి మీడియేటింగ్ ఉన్నాడు.
అవును.
చెప్తున్నాడు, రేపు నాకు పద్దెనిమిది మంది పిల్లలల్లో నాకు తొమ్మిది మంది కొడుకులు ఉన్నారు, ఎవరో ఒక కొడుకు ఎవడో ఒకడు నీ కూతుర్ని లైన్లు వేస్తాడు, లవ్ జిహాద్ అని మీరు మొత్తుకుంటారు, పోతాడు.
ఉమ్.
అరే నా చెల్లెని ఎట్లా వేసుకోపోతావురా అని చెప్పేసి నీ కొడుకు వస్తాడు. నీకు లింగులు ఇటుకుమనుకుంటా ఒకడే కొడుకు, నాకేమో ఎనిమిది మంది కొడుకులే. వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు తప్పిపోయి నీ కొడుకు చచ్చిపోయిండే అనుకో, నీ కూతుర్ని చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే నీ కొడుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే.
ఒడే అమ్మా. ఉమ్.
ఒకటి.
ఉమ్.
రెండు, అక్కడ మీ మరిది ఉన్నాడు, వాళ్ళకు కూడా ఒక బిడ్డ ఒక కొడుకే. ఆ నీ మరిది కూతురు నీ కూతురు బాగా క్లోజ్. సో ఆ పిల్లని కూడా మావాడు ఎవడో ట్రాప్ చేసేది ఉంటే అప్పుడు అమ్మాయికి అక్క దగ్గర ఉంటాం, అక్క అక్క ఉన్న నేను కలిసి ఉంటామని చెప్పేసి అది కూడా వస్తుంది. అక్కడి నుంచి ఇంత ఆస్తి వచ్చే. అసలు మీ మొత్తం ఫ్యామిలీలో ఉన్న ఆస్తిలో టూ థర్డ్ నాకే వచ్చే, మీరు అంతా నా కోసమే పని చేయబట్టే నేను ఇంకా దేని గురించి ఆలోచించాలి, దేని గురించి బాధపడాలి, పిల్లల్ని కనుక్కుంటే అయిపోతుంది కదా అని అన్నాను.
ఈ కథ ఖచ్చితంగా సపరేట్గా కట్ చేసి దీనికంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి జనాలకి ఇంట్రెస్టింగ్గా తయారు చేసి, ఎందుకంటే ఖచ్చితంగా చూడాల్సినటువంటి కథ కాబట్టి ఎంత వీలైతే అంత ప్రయత్నం చేస్తాం. దయచేసి ఇది కట్ ఈ వీడియో షేర్ చేయడమే కాదు, ఈ కథ సపరేట్గా షార్ట్స్లో పెడతాం, అది కూడా మీరు డౌన్లోడ్ చేసి పంపినా సరే అబ్బా ఖచ్చితంగా ప్రపంచానికి తెలుపుర్రి.